శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం భూతం శరణం నమాం పరమాత్మకాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అజితిం చతిం దీప్తాం వసుధాం వసుధారణీం నమాం కమలాం కాంతాం కామాక్షీం క్రోధసంభవాం అనుగ్రహదాం బుద్ధిమనఘాం హరివల్లభాం శోకాం అమృతాం దీప్తాం లోకశోక వినాశనీం నమామి ధర్మనిలయాం కరుణాలోకమాత్రం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధనీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలామాహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశనీం ప్రీతిపుష్కరణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రీం భాస్కరీం మృణయాం వరారోహాం యశస్వినీం వసుంధరామదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిస్త్రేణ సౌమ్యాం సుప్రదాం రూపే స్మృతానందాం వరలక్ష్మీం సుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణుశివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.